ఇది వచ్చేసి మనకు ముప్పై ఫీట్ల నక్ష పనాది. మనకు బీటీ రోడ్ నుంచి ఎంత అంటే జస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ మాత్రమే ఉంటుంది. మనకు రోడ్ అయితే సూపర్ ఉన్నది. ఈ రోడ్కి మనకు వన్ ఎకర్ సైట్ ఇది. వన్ ఎకర్ వరి పొలము. ఇందులో ఒక బోర్ ఉంది, ఫుల్ వాటర్. అది అక్కడ ఉన్నది కదా, అదే బోర్. ఈ వరి అయితే కోసింది ఉన్నది కదా, ఈ వరి హద్దు అటు వచ్చేసి దీనికి టూ సైడ్ రోడ్ ఉంటుంది. ఇప్పుడు ఇది నక్ష అనేది ముప్పై ఫీట్ల రోడ్డు. ఆ పక్క నుంచి ఇప్పుడు హద్దు కనిపిస్తుంది కదా, అక్కడ నుంచి కూడా వేరే రైతులు వెళ్ళడానికి రోడ్డు ఉంటుంది. కార్నర్ బిట్ అనుకోవచ్చు. ఒక్కటే లెవెల్ ఉంటుంది. సైట్ బాగున్నది. రోడ్ కూడా పెద్ద ముప్పై ఫీట్ల రోడ్డు. మనకు జనగామ డిస్టిక్ నుండి అయితే మాత్రం ఒక ఇరవై ఎనిమిది కిలోమీటర్లు అయితే వస్తుంది. ఒక ఎకరం వరి పొలం, లో బడ్జెట్ ల్యాండ్ అండి. మనకు నక్షప అన్నది అయినా కూడా రోడ్ ఫేసింగ్ వచ్చేసి దగ్గర దగ్గర ఒక రెండు వందల నుంచి మూడు వందల ఫీట్ల వరకు వస్తుంది. విలేజ్కి దగ్గర ఉంటుందండి. మళ్ళీ ఇప్పుడు మీకు విలేజ్ చూపిస్తుంది చూడండి. ఇప్పుడు అక్కడ కనిపిస్తుంది కదా విలేజ్, అదే village, major village. B T road నుంచి మాత్రం జస్ట్ ఒక five hundred five hundred meters ఉంటుంది. అక్కడ వరకు కొంచెం టర్నింగ్ లెక్క ఉంది కదా, అక్కడ వరకు వస్తుంది.